రాజమహేంద్రవరం నగరవాసులకు త్రాగడానికి మంచినీరు స్నానం చేయడానికి స్వచ్ఛమైన జలనం కోసం టికె విశ్వేశ్వరరెడ్డి చేస్తున్న దీక్ష నేటికి ఇరవై తొమ్మిదో రోజుకి చేరింది ఈ సందర్భంగా యాత్రకు వచ్చిన పలువురు విదేశీయులు ఆయన్ను అభినందించి సంఘీభావం తెలియజేయడం గొప్ప విశేషంగా తెలియజేయచ్చు ఎందుకంటే మన రాజమహేంద్రవరం నగరంలో వివిధ పార్టీల వాళ్ళు వివిధ సంఘాల వాళ్ళు అందరూ వచ్చి సంఘీభావం ఆ రోజుకైతే తెలియజేసి వెళ్ళిపోయారు కానీ తర్వాత ఏం జరిగింది ఏంటనే సమాచారం లేకపోతే దానిపై వివరణ కోరిన సందర్భాలు పెద్దగా కనిపించడం లేదు కానీ టూరిస్ట్ గా వచ్చిన విదేశీయులు కూడా సంతకాల ఉద్యమంలో పాల్గొని వారు సంతకాలు చేసి టికె విశ్వేశ్వరరెడ్డిని అభినందించడం చచ్చంసనీయమైంది రాజమహేంద్రవరంలో సుమారు ఏడు లక్షల జనాభా ఏ ఒక్కరికి కూడా తాగునీరు లేకపోవడం దానికి వల్ల అనేక ఇబ్బందులు పడడం జరుగుతుంది అయితే విదేశీయులు స్పందించినంతగా స్వదేశీయులమైన మనం స్పందించకపోవడం విచారకరమని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు Need education and uh, we appreciate very well what you do here for the people and uh, for your children okay as we visited this uh, river godavari river godavari is a, a holy place and the water is very clean and uh, the city or uh, besides the city villages are there using this water for the drinking and uh, the water it is going to be polluted it is not safe and it is not good as a citizens of india as a citizens of uh, rajamandri and uh, let all of us be together and that we can uh, make this water should be very clean so that the people will not be get affected with the diseases and uh, it will be very holy and even for other things also so that i request all of us the people one who are living in a uh, rajamundry and nearby and we have to see that all our hands should be together and uh, let this water should be very clean and uh, so that we all will be very hygienic this is my feeling personally and I wanted to share with all of you. Thank you.